ఆడోళ్లకు ఏమంట పుక్కిట్ల బస్సు ప్రయాణం పెట్టిండ్రో వాడకమంటే గిట్లుండాలి. వాడడం మొదలు పెడితే మాకన్నా బాగా ఎవ్వరు వాడలేరు అన్నట్టు వాడుతున్నారు కొందరు మహిళక్కలు. మరి బస్సులో పోయేటప్పుడు టైంపాస్ గానికి ఏదో ఒకటి చెయ్యాలి, టైం మిగిలించుకోవాలని కొందరు ఏకంగా బస్సుల్నే కూరగాయలు అమ్ముతుర్రు, ఇంకొందరు ఎల్లిపాయల పొట్టు తీస్తుర్రు. ఇక ఇప్పుడు ఇంకోటి అసోంటి కళాఖండమే మన ముంగటికి వచ్చింది.
ఒరక వీళ్ళు ఎవరో కానీ సర్కారును కావాలనే బదలాం చేద్దామని గిట్ల చేస్తురా, లేకుంటే బస్సులో టైం పాస్ కానీ చేస్తురా తెలియదు. కానీ గీ అక్కలు చూడురి ఆర్టీసీ బస్సులో ఎంత మంచిగా మైదాకు పెట్టుకుంటున్నారో. ఆహా, ఎంత చక్కదనంగా పెట్టుకుంటుర్రా అమ్మ మైదాకు. ఆషాఢంలో మైదాకు పెట్టుకుంటే మంచిదని అక్కలంతా పెట్టుకుంటుంటారు కదా. ఇక మామూలుగా అయితే కొంతమంది మైదాకు రాత్రి పండుకునే ముంగడ పెట్టుకుని ఒరుగుతారు. ఇక అది ఉన్నంతసేపు ఉంటుంది, అటు వెనక సగం ఊసిపోతుంది. తెల్లారు లేచి కడుక్కొని జర్ర ఎర్రగా అయితే చాలు అనుకుంటారు. ఇక ఎర్రగా వండితే పెళ్ళైన వాళ్ళు అయితే అవ్వో నా మొగడు బంగారం అని అనుకుంటారు. కానోళ్ళు అయితే నాకు మంచి మొగడు వస్తాడు అని సిగ్గుమొగ్గలు వేస్తుంటారు. ఇక అసొంటి మైదాకును గీ అక్కలు మంచిగా ఇంటికాన్నే రొట్టె నూరుకొని వచ్చి ఇక బస్సులో పోతప్పుడు ఒకరికొకరు పెట్టుకున్నారు మంచిగా. మరి ఇంటికాడ టైం లేదో లేకుంటే పేరంటానికి లేట్ అవుతుందో అని బస్ ఎక్కి ఇట్లా పెట్టుకుంటున్నారో ఏందో తెలియదు. కానీ కొంతమంది ఇట్లా చేస్తుండే వరకు అసెంబ్లీలో పొన్నం సార్ బదనాం చేస్తాందుకే ఇట్లా చేస్తుర్రు అనుకోవచ్చిండు.
కొన్ని వీడియోలను ఆ బస్సులో దాదాపు 30-70 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు అధ్యక్ష. కొంత మహిళలు బస్సులో అటుగానే ఎల్లిపాయలు తీసుకొని పోతుర్రని, లేకపోతే అటు బ్రష్ చేసుకొని పోతున్నారు, ఏదో పని లేక ఊరికేనే అట్టుగానే తిరుగుతారనే వీడియోలు, జమ్మికుంట పోతుంటే బస్సులో అటుగానే ఎల్లిపాయలు తీసుకుంటారు పోతున్నారని వీడియోలు.
ఆ సంగతి అటుంచి తాగు హన్మకొండ నుంచి ఏటూరు నాగారం పోతున్న ఆర్టీసీ బస్సుల డ్రైవర్ పక్క పాయింట్ ఉన్న బానెట్ మీద కూర్చోవద్దు అన్నందుకు కండక్టర్ మీదకే లేచిరట ఈ తల్లి కొడుకులు. ఇక ఆయనతిగా బస్సు ములుగు పోయినాక ఆడ పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయ్యారట డ్రైవరు కండక్టర్లు.